Hi friends, welcome to my YouTube channel. నేను మీ Vijaya Bhaskar Aekula. అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. నాకు మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్, మర్చిపోవద్దు ఎవరు. ఎవరైనా కొత్తగా ఛానల్కి వచ్చి ఈ వీడియో చూసినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. పక్కకున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా ముందుగానే చేరుతుంది. మరి ఫ్రెండ్స్, మీ అందరికీ తెలుసు కదా, వీడియోని మాత్రము ముందు లైక్ చేయండి. ఎందుకంటే ఈ మీరు ఇచ్చే లైక్ల ద్వారానే వీడియోకి సపోర్ట్ చేసినట్టు, తద్వారా వీడియో అనేకులకు ముందుకు పోవడానికి యూట్యూబ్ వాళ్ళు కూడా రికమెండ్ చేసి అందరికి పంపిస్తారు. ఇది ప్రాముఖ్యమైన విషయం. మరి ముఖ్యంగా ఇప్పుడు మీరు చూశారు కదా టైటిల్, మన జీవితం, మనిషి జీవితంలో ఎవరు బంధువులు, ఇది ఈ టాపిక్. మరి మీరు చివరి వరకు శ్రద్ధ కలిగి వింటేనే మీకు దాని భావము, దాని బంధము, దాని విలువ అన్నీ తెలుసుకోగలుగుతారు. మనసుకు మనసుకు ఎంతో నెమ్మది, ఎంతో తృప్తి కలిగించే ఆ యొక్క మాటలు మీరు వింటూ ఉంటే, అవును కదా, ఇది నిజమే కదా, ఇదేనా మనం చూస్తున్నది అని చెప్పి మీరు అనుకుంటారు. తప్పకుండా చివరి వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో ఉపయోగపడడం కోసమే చేస్తాను తప్ప ఏదో చేయాలనే ఆలోచన ఎంత మాత్రము కాదు. ఎందుకంటే నేను చేసేటియే కొన్ని మంచి మాటలు తెలియపరచడం కోసము, నాకు తెలిసిన మాటలు మీకు చెప్పడం కోసమే నేను ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఎక్కడ మీరు స్కిప్ చేయకుండా చూసి చివరికి ఏదైతే మీరు విన్నారో చివరి వరకు చూసిన తర్వాత మీ స్పందనను కామెంట్ రూపాలను తెలియచేయగలరు. మీకు తెలిసిన వాళ్ళు కూడా ఈ వీడియో షేర్. ఇక టాపిక్లోకి వెళ్దాము.
నా జీవితంలో నేను చాలా చూశాను. ఓడిపోవడం, కోల్పోవడం, మోసపోవడం, భరించడం, బాధపడడం, వదిలేయడం. నా జీవితం నాకు చాలా నేర్పింది. జీవితం ఎప్పుడు ఎవరిని ఎక్కడ ఎలా పరిచయం చేస్తుందో ఎవరికి తెలియదు. ఎందుకు విడదీస్తుందో కూడా ఎవరికి తెలియదు. ఉన్న ఈ చిన్న జీవితంలో కడదాకా ఉండేది మనుషుల జ్ఞాపకాలు మాత్రమే. కోపంతో వచ్చిన మాటను పట్టుకుంటే మనసు విరిగిపోతుంది. అదే కోపంతో వెనుక ఉన్న బాధను తెలుసుకుంటే బంధం నిలబడుతుంది. అలా ఉండటానికి కావలసిన ఆయుధాలు చిరునవ్వు, మౌనం. చిరునవ్వుతో చాలా సమస్యలు పరిష్కరించుకోవచ్చు. మౌనంతో చాలా సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. సముద్రంలో ఎన్ని అలలు, అందులో తీరం చేరేవి కొన్నే. అలాగే జీవితంలో స్నేహితులు, బంధువులు ఎందరో, కానీ మనసులో ఉండేవి కొందరే. వారే నిజమైన స్నేహితులు, ఆత్మీయులు. కష్టాలు ఏడ్చినా పోవు, సుఖాలు నవ్వితే రావు. గుండె నిబ్బరంతో నవ్వుతూ పోరాడితేనే నేటి కష్టాలే రేపటి సుఖాలవుతాయి. కష్టాల్ని ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటాయో అప్పుడే జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. మట్టితో పోరాడితేనే ఒక విత్తనం మొక్కగా ఎదగగలదు. ఎదురు దెబ్బలు తట్టుకుని నిలబడితేనే ఏ మనిషి అయినా జీవితంలో పరిపూర్ణుడిగా ఎదుగుతాడు. జీవితంలో ఎన్ని ఓటములు ఎదురైనా భయపడకు. అంతకు రెట్టింపు అవకాశాలను దేవుడు కల్పిస్తాడు. ఏది నీకు అన్నం పెడుతుందో దానిని దైవంగా భావించు. ఏది నీకు నీడనిస్తుందో దానిని కోవెలగా భావించు.
ఏది నీకు మంచిని నేర్పుతుందో దానిని నిరంతరం పూజించు. ఏది నీకు సంతోషాన్ని కలిగిస్తుందో దానిని నిత్యం ధ్యానించు. అప్పుడే నువ్వు గొప్పవాడివి అవుతావు. చేతిలోని ధనం, నోటిలోని మాట రెండు విలువైనవే. వాటిని పొదుపుగా వాడితేనే మనిషికి విలువ. కోట్లు కూడబెట్టి కడుపునిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకొని కడుపునిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. జీవితం ఒక ప్రయాణం. అందులో ఎన్నో సమస్యలు, ఎన్నో సంతోషాలు, ఎన్నో బాధలు, మరెన్నో పరిచయాలు అన్నీ కలిస్తేనే మన జీవితం. ఇంకా మరి నిజమైన బంధువుల గురించి చెప్పాల్సి వస్తే, సత్యమే తల్లి, జ్ఞానమే తండ్రి, ధర్మమే సోదరుడు, దయే స్నేహితుడు, శాంతే భార్య, ఓర్పే పుత్రుడు. ఈ ఆరుగురే మనిషికి నిజమైన బంధువులు. అర్థమైంది అనుకుంటా కదా ఫ్రెండ్స్. సత్యము, జ్ఞానము, ధర్మము, దయ, శాంతి, ఓర్పు ఇవి మనిషికి నిజంగా తోడుండేటి ఇవే. ఎప్పుడైనా కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా, సంతోషం వచ్చినా ప్రతి విషయంలో తోడు ఉండేది ఇవి మాత్రమే.